హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అసలు మన తెలంగాణలో ఇప్పటివరకు ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేయడం అయితే జరిగింది, అలాగే ఇకపై రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులను మనకైతే ఈ రోజున శనివారం అవడంతో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే రేపటి రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో రైతుల ఖాతాలో పూర్తి స్థాయిలో డబ్బులు అనేది అందియలే కాబట్టి ఇప్పటికే చాలామంది రైతు భరోసా సంబంధించిన అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి అయితే ఏ రోజున ఎంతమంది అయితే పడుతున్నాయి వాటి గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే Mana jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులైతే రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, ప్రతి ఎకరానికి వచ్చేసి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి ఇప్పుడైతే అన్నారు. కానీ గతంలో 7,500 రూపాయలు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి రైతు భరోసా సంబంధించిన నిధుల్లో. వాటి గురించి ఈ రోజున చాలా మంది మనకైతే అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయి అంటే దాదాపుగా మన తెలంగాణలో 8 ఎకరాలు కలిగిన రైతులకైతే దాదాపుగా రావడం అయితే జరిగిందండి. 1 నుంచి 8 ఎకరాలు, 8 నుంచి 10 ఎకరాలు కలిగిన వారికి అయితే రైతులకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రాలేదు. కాబట్టి సో ఈ రోజైనా రేపు సాయంత్రం వరకు అయినా సరే ఖాతాలో అనేది మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై ఏదైతే పెండింగ్లు అయితే ఉన్నాయో ఆ పెండింగ్ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఏదైతే యాసింగ్ సీజన్ ఉందో దానికి సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే రైతులకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అందరికీ హామీ ఇచ్చిన విధంగా మనకైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై ఇంకా ఏదైనా ఉంటే మాత్రం మీరైతే తప్పకుండా మనకైతే కన్సల్ట్ అయితే అవ్వండి. ఎందుకంటే చాలామంది రైతులకైతే డబ్బులు అయితే రావట్లేదు కాబట్టి మనం చెప్పిన తర్వాత మా ఎగ్జామ్ అయితే వచ్చేసింది. ఒకవేళ రాకపోతే మాత్రం వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే నాకైతే తెలియచేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.